హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. అంగన్వాడీ ఉద్యోగాల భర్తీకి సంబంధించినటువంటి అఫీషియల్ న్యూస్ అయితే ఈరోజు ప్రముఖంగా ఈనాడు దినపత్రిక ప్రచురించడం అయితే జరిగింది. ఈ యొక్క అంగన్వాడీ నోటిఫికేషన్లో భాగంగా 14,236 పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి అని చెప్తూ వాటికి సంబంధించినటువంటి పోస్టుల వివరాలని పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఈ యొక్క ప్రముఖ దినపత్రిక అయితే ప్రచురించడం జరిగింది. ఏ జిల్లాలో ఎన్ని ఖాళీలు ఉన్నాయి, హెల్పర్ పోస్టులు ఎన్ని ఖాళీలు ఉన్నాయి, అదేవిధంగా టీచర్ పోస్టులు ఎన్ని ఖాళీలు ఉన్నాయి అనేటటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ని ఇక్కడ ఈ యొక్క దినపత్రిక ప్రచురించడం జరిగింది. నేను మీకు ఈ వీడియోలో అంగన్వాడీ నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చేటటువంటి అవకాశం ఉంది, ఈ యొక్క జిల్లాల వారీగా ఖాళీల వివరాలని, మీ యొక్క జిల్లాలో ఎన్ని వివరాలు ఉన్నాయి అనేటటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ని నేను మీకు ఇక్కడ అందించడం జరుగుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలకి సంబంధించిన అంగన్వాడీ నోటిఫికేషన్ వివరాలు కానివ్వండి, వేకెన్సీ వివరాలు కానివ్వండి, ఏ చిన్న ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా నేను మీకు వీడియోస్ రూపంలో అందించడం జరుగుతుంది. అలాంటి వీడియోస్ అన్నీ మిస్ కాకుండా ఉండాలి అనుకుంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దానిపైన ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. ఇంకా ఈ వీడియోని లైక్ చేయనట్టయితే తప్పనిసరిగా లైక్ చేయండి. ఇక్కడ మనం వీడియో మ్యాటర్లోకి కనుక వెళ్ళినట్టయితే ఫ్రెండ్స్, ఇక్కడ మీరు గమనించండి, జిల్లాల వారీగా గుర్తించినటువంటి ఖాళీలు అని చెప్పేసి 33 జిల్లాలకి సంబంధించినటువంటి ప్రతి జిల్లా ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఈ యొక్క లిస్ట్ కనుక మీకు వాట్సాప్ ద్వారా కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో మన ఛానల్ గ్రూప్ లింక్ అనేది ఉంది. అక్కడ మీరు జాయిన్ అయినట్టయితే నేను ఈ లిస్ట్ని కూడా మీకైతే సెండ్ చేయడం జరుగుతుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే గ్రూప్లో మీరైతే జాయిన్ అవ్వండి. అదేవిధంగా మీకు మండలాల వారీగా ఈ యొక్క వివరాలు కావాలి అనుకుంటే మీ గ్రామంలో మీకు వేకెన్సీ ఉందా లేదా అనేటటువంటి పూర్తి వివరాలు కావాలి అనుకుంటే మీ యొక్క మండలం పేరుని కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు సంబంధించినటువంటి పూర్తి వివరాలతో నేనైతే మీకు వీడియో అయితే చేసి పెట్టడం జరుగుతుంది. ప్రతి జిల్లాలో ఉన్నటువంటి ఈ యొక్క ఖాళీల వివరాలతో కూడినటువంటి వీడియోను కూడా పెట్టాలి అనుకుంటున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ మండలం పేరుని కామెంట్ రూపంలో తెలియజేస్తారు అని చెప్పేసి అనుకుంటున్నాను. ఇదైతే 33 జిల్లాలకి సంబంధించినటువంటి ఖాళీల వివరాలు. ఇక్కడ ఒకసారి మీరు చూసినట్టయితే ఆదిలాబాద్ 96 టీచర్లు ఖాళీలుగా ఉన్నాయి, 406 హెల్పర్స్ ఖాళీగా ఉన్నాయి. కొత్తగూడెంలో 158 టీచర్లు ఖాళీగా ఉన్నాయి. సహాయకురాలు హెల్పర్ అంటాము, 426 ఖాళీలుగా ఉన్నాయి. హనుమకొండలో 37 టీచర్లు ఖాళీగా ఉంటే 140 హెల్పర్స్ ఖాళీగా ఉన్నాయి. హైదరాబాద్లో 130, 273, జగిత్యాలలో 46, 172, జనగామలో 16, 75, భూపాలపల్లిలో 31, 77, గద్వాలలో 53 177, కామారెడ్డిలో 47 269, కరీంనగర్లో 50 119, ఖమ్మంలో 93 394, ఆసిఫాబాద్లో 91 261, మహబూబాబాద్లో 84 318, మహబూబ్ నగర్లో 40 199, మంచిర్యాలలో 57 257, మెదక్లో 25 266, మేడ్చల్లో 51 157, ములుగులో 73 233, నాగర్ కర్నూల్లో 103 387, నల్గొండలో 88 374, నారాయణపేటలో 29 106, నిర్మల్లో 55 276, నిజామాబాద్లో 50 290, పెద్దపల్లిలో 37 117, రాజన్న సిరిసిల్లలో 21 53, రంగారెడ్డిలో 46 365, సంగారెడ్డిలో 35 274, సిద్దిపేటలో 57 145, సూర్యాపేటలో 61 191, వికారాబాద్లో 49 238, వనపర్తిలో 34 112, వరంగల్లో 35 172, భువనగిరిలో 40 118. ఈ విధమైనటువంటి ఖాళీలనైతే మనకి రాష్ట్ర ప్రభుత్వం అయితే రిలీజ్ చేయడం జరిగింది. వీటికి సంబంధించి మండలాల వారీగా కూడా నేను మీకు ఇన్ఫర్మేషన్ అయితే త్వరలో వీడియోస్ రూపంలో తెలియజేస్తాను. మీ మండలం ఇన్ఫర్మేషన్ కోసం మీ యొక్క మండలం పేరుని కామెంట్ రూపంలో తెలియజేయండి. అదేవిధంగా ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. మీ మండల ఇన్ఫర్మేషన్ రాగానే మీకు వీడియో చేసి పెట్టగానే మీకు నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే ఈరోజు పత్రికలో, ఈనాడు దినపత్రికలో అయితే రావడం జరిగింది. అఫీషియల్ న్యూస్. ఇక్కడ పూర్తిగా నోటిఫికేషన్ వివరాలలోకి వెళ్ళినట్టయితే ఇక్కడ మీరు ఒకసారి గమనించినట్టయితే అంగన్వాడీల్లో 14,236 పోస్టులు ఖాళీ అని చెప్పేసి ప్రచురించడం జరిగింది. నియామక నోటిఫికేషన్లకి సాంకేతిక అడ్డంకులు, ఇతర రాష్ట్రాల్లోని ఏజెన్సీ ప్రాంతాల్లో నిబంధనలపై అధ్యయనం అని చెప్పేసి మనకి కనిపిస్తుంది. పూర్తి వివరాల్లోకి వెళ్ళినట్టయితే రాష్ట్రంలోని అంగన్వాడీ కేంద్రాల్లో దాదాపు 20% పోస్టులు ఖాళీగా ఉన్నాయి. టీచర్లు, హెల్పర్లు లేకపోవడంతో కొన్ని చోట్ల రోజువారీ నిర్వహణ, పూర్వ ప్రాథమిక విద్యాబోధన, పోషకాహారం అందించడం కష్టంగా మారుతుంది. ఇదైతే నిజమే, 20%కి ఎక్కువే ఖాళీగా ఉన్నాయి తప్ప తక్కువ కాదు. ఇప్పుడు నేను నివసిస్తున్నటువంటి మా గ్రామంలోనే ఈ రెండు అంగన్వాడీ కేంద్రాలు ఉంటాయి. ఒక అంగన్వాడీ కేంద్రంలో ఒక హెల్పర్ ఖాళీగా ఉన్నారు. ఇంకొక అంగన్వాడీ కేంద్రంలో మూతేసింది. అక్కడ హెల్పర్తో పాటు టీచర్ కూడా రీసెంట్గానే రిజైన్ చేయడం అయితే జరిగింది. వారికి 65 సంవత్సరాలు నిండగానే వారు రిజైన్ చేస్తారు కాబట్టి సో ఆ విధమైనటువంటి కార్యాచరణ వలన చాలా చోట్ల చాలా అంగన్వాడీ కేంద్రాలు అయితే మూతబడి ఉన్నాయి. అక్కడ ఈ యొక్క రోజువారీ కార్యనిర్వహణ, పిల్లలకి ఇచ్చేటటువంటి పౌష్టికాహారం, గర్భిణీ స్త్రీలకు ఇచ్చేటటువంటి పౌష్టికాహారాలు ఇవన్నీ కూడా చాలా ఇబ్బందిగా మారుతున్నటువంటి పరిస్థితి అయితే మనకి కనిపిస్తుంది. అయితే ఇవన్నింటినీ ఆలోచించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు సెప్టెంబర్ 30 లోపు కంప్లీట్ చేయాలి అని చెప్పేసి ఇచ్చినటువంటి ఆర్డర్లో భాగంగా ఈ యొక్క అంగన్వాడీ నోటిఫికేషన్ ఈ ఎన్నికల కంటే ముందే విడుదల చేసి వీటిని ఫిల్ చేయాలి అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆలోచన చేయడం జరుగుతుంది. అందుకు అనుగుణంగానే ఈరోజు మనకి ఈనాడు దినపత్రికలో ఈ యొక్క వార్తా ప్రకటనని కూడా రావడం అయితే జరిగింది. ఇక్కడ ఒకసారి క్లియర్గా చూసుకున్నట్టయితే పక్కా భవనాలు, సిబ్బంది లేకపోవడంతో ఏజెన్సీలు ఇతర ప్రాంతాల్లో కొన్ని అంగన్వాడీ కేంద్రాలని నెలకోసారి కూడా తెరిచే పరిస్థితి లేకుండా పోయింది. చాలా చోట్ల పక్కా భవనాలు అయితే లేవు. 65 ఏండ్లు నిండిన వారిని ఉద్యోగ విరమణ చేయిస్తున్న ప్రభుత్వం వాటిని భర్తీ చేయకపోవడంతో ఖాళీల సంఖ్య పెరుగుతుంది. ఈ పరిస్థితిని అధిగమించేందుకు ఇటీవల అంగన్వాడీ కేంద్రాల్లో 14,236 పోస్టులని భర్తీ చేసేందుకు శిశు సంక్షేమ శాఖ ఆమోదించిన ఇక్కడ ఈ యొక్క 14,236 పోస్టులకి సంబంధించి శిశు సంక్షేమ శాఖ ఆమోదం తెలిపింది. మంత్రి సీతక్క గారు కూడా సంతకాన్ని కూడా చేయడం జరిగింది. దీనికి ఉన్నటువంటి అడ్డంకులైతే ఏమీ లేవు. ఒక నోటిఫికేషన్ జారీ మాత్రమే పెండింగ్లో ఉంది. నోటిఫికేషన్ల జారీకి సాంకేతిక సమస్యలు ఎదురవుతున్నాయి. 2 రోజుల క్రితం దీనిపై సమీక్ష నిర్వహించిన సంక్షేమ శాఖ మంత్రి సీతక్క 2 రోజుల క్రితమే ఈ యొక్క నోటిఫికేషన్ పైన సమీక్షను కూడా నిర్వహించడం అయితే జరిగింది అని చెప్పేసి ప్రచురించాడు. వీలైనంత త్వరగా పోస్టుల భర్తీకి చర్యలు తీసుకోవాలని స్పష్టం చేశారు. ఇప్పటి వరకు గుర్తించిన ఖాళీల్లో 6,399 టీచర్ పోస్టులు, 7,837 హెల్పర్ పోస్టులు అయితే ఉన్నాయి. ఈ యొక్క పోస్టులు 14,236 టోటల్గా ఖాళీలుగా అయితే ఉండడం జరిగింది. ఇక్కడ ఒకసారి ఇంకా క్లియర్ ఇన్ఫర్మేషన్ చూసినట్టయితే 7,000 మంది ఉద్యోగ విరమణ, ఇదివరకే 7,000 మంది అయితే ఉద్యోగ విరమణ చేసినట్టుగా మనకి ఇక్కడ తెలుస్తుంది. రాష్ట్రంలో 35,700 అంగన్వాడీ కేంద్రాలు ఉన్నాయి. ఒక్కో కేంద్రంలో టీచర్తో పాటు హెల్పర్ తప్పనిసరి. గతంలో ఈ పోస్టులకి ఎంపికైన వారిలో పలువురు రాజీనామా చేయడం, ఇప్పటికే పనిచేస్తున్న వారికి సూపర్వైజర్లుగా పదోన్నతులు రావడంతో సిబ్బంది కొరత నెలకొంది. 65 ఏండ్లు నిండిన టీచర్లు, సహాయకులు ఉద్యోగ విరమణ చేశారు. వారి సంఖ్య దాదాపు 7,000గా ఉంది. ఖాళీలు ఎక్కువగా ఏజెన్సీ ప్రాంతాల్లోనే ఉన్నాయి. ఇక్కడ చాలా రకాల కారణాలతో కొంతమంది రిజైన్ చేయడము, కొంతమంది విరమణ అవ్వడము, కొంతమందికి పదోన్నతులు రావడం వల్ల ఈ యొక్క పోస్టులు అయితే ఫిల్ చేయాల్సి ఉంది. ఈ పోస్టులని అతి త్వరగా వీలైనంత తొందరగా రాష్ట్ర ప్రభుత్వం నోటిఫికేషన్ని విడుదల చేసి ఫిల్ చేయాలి అని చెప్పేసి ఆలోచన అయితే చేస్తుంది. ఎందుకంటే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఓట్లు కూడా పడాలి అంటే ఇలాంటి మిస్టేక్స్ అనేది ఉండకూడదు కాబట్టి వీటిని ముందే ఫిల్ చేయాలి అని చెప్పేసి ఆలోచన చేయడం అయితే జరుగుతుంది. ఈ నోటిఫికేషన్ జిల్లాల వారీగా విడుదల అవుతుంది. ఒక్కొక్క జిల్లాకి ఒక్కొక్క నోటిఫికేషన్ అనేది విడుదలవుతుంది. తెలంగాణ రాష్ట్రంలో మీ యొక్క జిల్లా ఇన్ఫర్మేషన్ రాగానే నేను మీకు ఈ నోటిఫికేషన్ వివరాలని, కావాల్సినటువంటి అర్హతలని, కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ ఏమేమి ఉండాలి, ఏ విధంగా అప్లై చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలతో మీ జిల్లా నోటిఫికేషన్ వీడియో అనేది నేను పోస్ట్ చేయడం జరుగుతుంది. అవన్నీ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా తెలియాలి అనుకుంటే నేను వీడియో పోస్ట్ చేయగానే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దానిపైన ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకున్నట్టయితేనే ఈ ఇన్ఫర్మేషన్ అంతా మీ దగ్గరికి వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ విధంగా సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. నోటిఫికేషన్ రిలీజ్ అవ్వగానే నేను మీకు పంపించడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇది ఈరోజు టాపిక్. మరో టాపిక్తో నేను మీ ముందుకు వస్తాను. Thank you friends, thank you very much.